అందరికీ నమస్కారం. srividyaprasadadevotionalchannelకి తిరిగి స్వాగతం. మా ఛానల్లో ప్రసారం చేసే ప్రతి విశేషం కానీ ప్రతి స్టోరీ కానీ కూడా వివిధ మాధ్యమాల నుంచి సేకరించబడింది. ఈరోజు మా ఛానల్లో మన పండుగలు వాటి గొప్పతనం ఏంటో తెలుసుకుందాం. ఉగాది కష్టము, సుఖము, సంతోషము, బాధ ఇలా అన్నిటినీ స్వీకరించాలని చెబుతుంది. శ్రీరామనవమి ఇది భార్యాభర్తల అనుబంధాన్ని గొప్పగా చెప్పుకోవడానికి సూచిస్తుంది. అక్షయ తృతీయ విలువైన వాటిని కూడబెట్టుకోమని చెబుతుంది. వ్యాస లేక గురు పౌర్ణమి జ్ఞానాన్ని అందించిన గురువుని మరవద్దు అని గుర్తు చేస్తుంది. నాగుల చవితి ప్రాణాల్ని తీసేదే అయినా సరే తోటి జీవులను ప్రేమగా ఆదరించమని చెబుతుంది. వరలక్ష్మి వ్రతం నీకున్న ఐశ్వర్యమును అందరికీ పంచుతూ అందరితో కలిసి సంతోషంగా ఉండమని చూపిస్తుంది. రాఖీ పౌర్ణమి తోడబుట్టిన బంధం ఎప్పటికీ విడరాదు అని చెబుతుంది. ఇక వినాయక చవితి, నవరాత్రులు ఊరంతా ఒక్కటిగా కలవడానికి చెబుతుంది. పితృ అమావాస్య చనిపోయిన వారిని ఎప్పటికీ మరువకు అని గుర్తు చేస్తుంది. దసరా ఆయుధ పూజ ఎప్పుడూ నీకు అండగా నిలిచి నీ పనులు చేసే దానిని గౌరవించమని తెలిపేది. దీపావళి పది మందికి వెలుగు చూపే జీవనం నీదవ్వాలని సూచిస్తుంది. కార్తీక పౌర్ణమి చలికాలంలో చన్నీటి స్నానం చేసి ఇంద్రియాలను గెలవమని చెబుతుంది. సంక్రాంతి మనం జీవించే ఉన్నాము అంటే కారణం వ్యవసాయం. అలాంటి దానిని మరువకుండా సంబరాలు చేయమని గుర్తు చేస్తుంది. మహాశివరాత్రి కాలం మారుతోంది, నీ శరీరాన్ని నీ అదుపులో ఉంచుకో అని సూచిస్తుంది. ఇక హోలీ వివిధ రంగుల వలెనున్న వివిధ మనుషులు, వివిధ అనుభూతులు, పిల్లలు పెద్దలు అందరూ కలిసి సంతోషంగా ఆస్వాదిద్దామని ప్రతి హిందువు ప్రతి పండక్కి కష్టం అనుకోకుండా తీరిక చేసుకొని హిందూ సాంప్రదాయాన్ని భావితరాలకు మీ పిల్లలకు గుర్తుండే విధంగా వాళ్ళతో కలిసి మెలిసి పండుగ చేసుకోవాలని మన పెద్దల ఆచారాన్ని నమ్మకంతో పాటిద్దాం. తప్పకుండా జరుపుకుందాం, ప్రతి పండగని జరుపుకుందాం. సో ఫ్రెండ్స్, చూసారు కదా మన పండుగలు వాటి వెనక ఉన్న గొప్పతనం ఏంటో. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు. స్వస్తి.